సమస్యలు వెంటనే పరిష్కరించాలి. ప్రజా సమస్యలు వెంటనే, ప్రజా సమస్యలు వెంటనే, ప్రజా సమస్యలు వెంటనే. ఇందిరమ్మ కాలనీలో కాలువలు, ఇందిరమ్మ కాలనీలో కాలువలు, ప్రజా సమస్యలు వెంటనే, ప్రజా సమస్యలు వెంటనే. ఇందిరమ్మ కాలనీలో నీళ్లు వసతులు కల్పించాలి. ఇందిరమ్మ కాలనీలో నీళ్లు వసతులు, ఇందిరమ్మ కాలనీలో నీటి వసతులు, ఇందిరమ్మ కాలనీలో రోడ్డు వసతులు, ఇందిరమ్మ కాలనీలో రోడ్డు వసతులు. సిపిఎం జిందాబాద్, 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 జిందాబాద్. నేను వాయిస్ ఇస్తాను సార్, వాయిస్
వీడియోకి వాయిస్
నా వాయిస్ ఇస్తాను. ఈరోజు ప్రజా సమస్యలపైన సిపిఎం పార్టీగా ప్రజా చైత ప్రజా చైతన్య యాత్ర నిర్మించాము. ప్రజల సమస్యల కోసం ఈరోజు ఇరవై నాలుగో తేదీన అన్ని రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిరసనలు తెలుపుతున్నారు. ఎందుకంటే ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈరోజు మున్సిపాలిటీ ఆఫీసు నందు ధర్నా నిర్వహించాము. ఎందుకంటే ఈ ఈ కాలనీలో సమస్యలు ఎక్కువ ఉన్నాయి. గంటావూరు కాలనీలో కానీ, ఇందిరమ్మ కాలనీలో కానీ, గడ్డూరు కాలనీలో కానీ, టిఎస్ అగ్రహారంలో కానీ, ఆర్కే స్ట్రీట్లో కానీ ప్రజా సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ప్రజా సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ప్రజా సమస్యలు రోడ్డు గంటావూరు కాలనీలో అయితే రోడ్లు లేవు. రోడ్డు నిర్మిస్తానని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మట్టిని తవ్వేసి లోతు రెండు కిలోమీటర్లు లోతు ఉంది, రెండు అడుగుల లోతు ఉంది. ఎందుకని అడిగితే మేము రోడ్డు వేస్తామని చెప్పారు. వాళ్ళేదో ఇంటి ముందర మట్టి వేసి పూడ్చింటే దాన్ని కూడా ప్రభుత్వం వచ్చి ఆ రోడ్డు తీయేసి జేసీబీతో ఈరోజు పోవాలంటే ఒక అడుగు ఎక్కి నిచ్చెన వేసుకుని ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి హెచ్చరిస్తున్నాము, ఆ రోడ్డు చూసి దాన్ని పూడ్చాలా లేదా రోడ్డు వేయాలని చెప్పేసి నిర్మించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే ఇందిరమ్మ కాలనీలో లాస్ట్ చివరిలో ఉన్నటువంటి అక్కడ స్తంభాలు లేవు, కరెంటు లేవు, గుంతలు గుంతలు మెట్టలుగా ఉన్నాయి. రాత్రి పూట పోవాలంటే పాములు తేళ్లు ఉన్నాయి. భయపడేసి ఇళ్లలో ఉన్నారు. ఇప్పట్లో వారు కూడా వచ్చారు లబ్ధిదారులు, వాళ్ళు కూడా చెప్తున్నారు సమస్యలు చాలా ఉన్నాయి సమస్యలు. అదే కాకుండా గద్దెర్ల కాలనీలో కాలువలు, గద్దూరు కాలనీలో ఎంఎస్ఎస్ కాలనీలో రోడ్డు వేశారు, కానీ కాలువ వేయలేదు. కాలువ వేసేయండి మర్చిపోయారంట. ఆడ కాలువ వేసి ఆ దోమలు బెడదలు ఎక్కువ ఉన్నాయి, పిల్లలకు ఆరోగ్య పరిస్థితి చాలా తీవ్రంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే గద్దూరు కాలనీ కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ, టిఎస్ అగ్రహారం అయితే ఇంకా చాలా దారుణంగా ఉంది. కాబట్టి గద్దూరు కాలనీలో ఉన్న సమస్యలను, ఇందిరమ్మ కాలనీలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము.
ఈ సమస్యలు ఇక్కడ సిల్క్ ఫారంలో మేము రెండు సంవత్సరాల ముందు వీధి లైట్లు లేవని చెప్పేసి మెమరాండం ఇచ్చాము. ఇంతవరకు ఇక్కడ కమిషనర్ కానీ చైర్పర్సన్ కానీ చేస్తామని చెప్పేసి ఆ రోజు బొల్లి కబుర్లు మాట చెప్పారు. ఇంతవరకు ఆ మాట నిలబెట్టుకోలేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడైనా కమిషనర్ గారు ఇందిరమ్మ కాలనీలో పోయి ఆ రోడ్డు ఎందుకు రెండు అడుగులు తవ్వారో వారు చూసి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. లేకపోతే ఉధృతంగా ఉద్యమాలు చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా చెప్తున్నాము. నా పేరు Giridhar Gupta, C P M party town secretary, Palamaner. ఇప్పుడు ఈశ్వర మాట్లాడుతుంది కోరుతున్నాం. మాట్లాడా నా వీధి సార్, నువ్వు మాట్లాడు మాట్లాడు ఈశ్వర చెప్పు.
ఏముంది చిన్నగా మాట్లాడు మాట్లాడుకో.
నేను చెప్పినాను కదా,
చిన్నగా మాట్లాడు, నీ సమస్య చెప్పు ఫస్ట్.
వద్దులే వద్దులేనా.
ఉండు, వాళ్ళు చెప్పనివ్వండి స్థానికులు.
మా వీధి రా కొంచెం మీ వీధిలో లైట్
మీ మీ సమస్య చెప్పు.
మా సమస్య ఇందిరమ్మ కాలనీలో కాలువలు లేవు, మొట్లు ఉంది కొంత, పైపులు లేవు, కరెంట్ లే, ఏమీ లే. ఇండ్లు ముట్టుకు ఇచ్చేసినారు, కట్టుకోన్నాము. రోడ్లలో మూడు అడుగులు మున్ను తోలిపోయి అమ్మేసినారు అన్నీ. అట్లా ఉన్న ఇండ్లు కాడ ఎక్కాలంటే మెట్లు వేసుకొని మూడు వేలు ఖర్చు అవుతుంది మెట్లు కట్టుకుని.
అది ఇప్పుడు మాట్లాడు ప్రజా సమస్యలు.
ఈ రోజున సిపిఎం పార్టీ పిలుపు మేరకు మన రాష్ట్రంలోని అన్ని పట్టణ ప్రాంతాలలో ప్రజా చైతన్య యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా పలమనేరు పట్టణంలో కూడా నాలుగు వార్డుల్లో మేము సిపిఎం పార్టీగా ప్రజా చైతన్య యాత్ర పాల్గొ చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా మనకి ఆర్కే స్ట్రీట్ నందు మసీద్ దగ్గర వీధిలో తాగునీటి సమస్య ఉన్న ఉన్నదని చెప్పడం జరిగింది. అదేవిధంగా గడ్డూరు గడ్డూరు కాలనీ యందు అక్కడ చూసినామంటే మురుగునీటి కాలువలు లేవు, కనీసం రోడ్లు లేవు, కనీసం అక్కడికి భీం బండి కూడా వెళ్ళేదానికి పరిస్థితి లేకుండా రోడ్లు ఆ విధంగా దీనస్థితిలో ఉన్నాయి. వాళ్ళు చెప్తున్నారు పక్క నుంచి పాములు వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, ఈ సుపురుగులన్నీ ఈ ప్రాంతంలో ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయని వాళ్ళు మొరపెట్టుకోవడం జరిగి జరిగింది. అదేవిధంగా అగ్రహారం కాలనీ నందు ఎప్పుడో ఎప్పుడో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు ఇచ్చిన ఇండ్లకి కనీసం ఇంటి పట్టాలు కూడా వాళ్ళకి ఎలా ఉన్నాయో కూడా తెలియని పరిస్థితి. అక్కడ ఇంకో పక్కన కాలనీలోనే అక్కడ సిమెంట్ రోడ్ వేశారు, కానీ మురుగునీటి కాలువలు నిర్మించడం లేదు. ఎందుకంటే రోడ్డు ఏమో వేశారు, రోడ్డు వేసి కూడా కనీసం అంటే పది సంవత్సరాల పైన అయింది. కానీ అక్కడ కాలువలు కట్టకుండా ఇప్పుడు వాళ్ళు ఏ ప ఏ దీనికి ఉపయోగించిన నీళ్ళన్నీ కూడా రోడ్డు పైన ఉపయోగించడం జరుగుతున్నది. అదేవిధంగా గంటావూరు కాలనీ, ఇందిరమ్మ కాలనీ నందు మేము పర్యటించిన సందర్భంగా అక్కడ పరిస్థితులు చూసామంటే చాలా దారుణంగా ఉన్నాయి. ఎక్కడో గుట్టల్లో ఉన్న గుట్టల్లో ఇల్లు కట్టుకున్నట్లు ఉందే తప్ప అక్కడ కాలనీ వసతులు ఏమాత్రం లేని దీన పరిస్థితి అక్కడ మేము చూడడం జరిగింది. ఎందుకంటే కాలనీ నిర్మించి కనీసం పది కనీసం అంటే స్థానికులే చెప్తున్నారు ఇరవై సంవత్సరాలు అయింది, కానీ అక్కడ ఇంతవరకు కూడా రోడ్డు కానీ కాలువలు కానీ కనీసం నీటి సౌకర్యాలు కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఎందుకంటే మేము వేస్తామని గత గవర్నమెంట్లో మట్టి రో ఉన్న ఈదులో ఉన్న మట్టిని కూడా కనీసం అంటే నాలుగు అడుగుల లోతు తీ తీసేయడం జరిగింది. సదును చేసి సదును చేస్తాము, మీకు సిమెంట్ రోడ్లు వేస్తాము అని. కానీ ఇప్పటికే వరకు కూడా అక్కడ వాళ్ళు కనీసం వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళాలంటే కనీసం అంటే వాళ్ళు కనీసం అంటే ఒక నాలుగు అడుగుల పైకెక్కి ఇళ్లలోకి పోవాల్సిన పరిస్థితి అక్కడ చూడడం జరిగింది. ఇప్పటికైనా సరే ఇక్కడ ఉన్న మున్సిపల్ అధికారులు అక్కడ సమస్యలను మేము మీ దృష్టికి చాలాసార్లు సిపిఎం పార్టీగా తీసుకురావడం జరిగింది. ఇంతవరకు కూడా ఇందాక మా కామ్రేడ్ చెప్పారు, గతంలో ఇక్కడ షికారు కాలనీలో సమస్యలు ఈది లైట్లు కావాలని రెండు సంవత్సరాలు ముందిస్తే ఇంతటి వరకు కూడా ఆ ఆ సమస్యను కూడా ఇంతవరకు తీర్చిన పాపన పోలేదు. అందుకనే మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఈ సమస్య ఈ రోజు మేము తెలియపరిచిన సమస్యలను పరిశీలించుకుంటే తీవ్రంగా మేము ప్రజా సమస్యలపైన పోరాటానికి సిద్ధంగా ఉంటామని ఈ విధంగా ఈరోజు తెలియజేస్తున్నాం.
ఉండే సార్.